నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో యోగానంద జీవితంలో జరిగే ముఖ్యమైన ఘట్టాలన్నింటినీ మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు నిద్రపోని సాధువు గురించి తెలుసుకుందాం. హిమాలయాలకు వెళ్ళడానికి నన్ను అనుమతించండి. ఎడతెగని ఏకాంతంలో సంతత దైవానుసంధానం సాధించాలని ఆశిస్తున్నాను. ఒకసారి మా గురుదేవులతో నేను కృతజ్ఞతాపూర్వకమైన ఈ మాటలు నిజంగా అన్నాను. అప్పుడప్పుడు భక్తుడికి కలిగే అనూహ్యమైన భ్రాంతి ఒకటి నన్ను లోబర్చుకున్న మీదట ఆశ్రమ విధులున్నా కాలేజీ చదువులున్నా అన్న నాలో ఓర్మి తగ్గుతూ వస్తుంది. నేను ఈ ప్రతిపాదన చేసే నాటికి శ్రీ యుక్తేశ్వర్ గారితో పరిచయమై 6 నెలలు కావడం నా తప్పుకు ఒక్క రవ్వ పరిహారం అయి ఉండవచ్చు. అప్పటికింకా నేను ఆయన మహోన్నత మూర్తిమత్వాన్ని పరిశీలించనే లేదు. హిమాలయాల్లో చాలామంది కొండవాళ్ళు ఉంటారు, అయినా వాళ్ళకి దైవ దర్శనానుభవం ఉండదు. మా గురుదేవుల సమాధానం మెల్లగా సరళంగా వచ్చింది. నిశ్చేతనమైన కొండ కన్నా దైవసిద్ధి పొందిన మనిషి దగ్గర జ్ఞానం ఆర్జించడం ఉత్తమం అని చెప్పారు. నా గురువు తామే అని కొండ కాదన్న విషయం గురుదేవులు స్పష్టంగా సూచించినప్పటికీ కూడా నేను మళ్ళీ మళ్ళీ నా కోరిక వెల్లడించాను. గురుదేవులు నాకు సమాధానం అనుగ్రహించలేదు. ఆయన మౌనాన్ని అంగీకారంగా తీసుకున్నాను. అది ప్రమాదకరమైందే కానీ దానికి నాకు అనుకూలమైన అర్థం చెప్పుకున్నాను. ఆ రోజు సాయంత్రం కలకత్తాలో మా ఇంట్లో ప్రయాణానికి చేసుకోవాల్సిన ఏర్పాట్లన్నీ మునిగిపోయాను. ఏర్పాట్లలో ఒక గొంగడిలో కొన్ని వస్తువులు మూట కట్టుకొని కొన్నేళ్ల క్రిందట నా అటక మీద కిటికీలోంచి బయటికి జారవిడిసిన అదే మాదిరి మూట నాకు గుర్తుకు వచ్చింది. హిమాలయాలకు వెళ్ళాలని నేను చేసిన పలాయనం గ్రహస్థితి బాగాలేక విఫలమైనట్టుగా ఈసారి కూడా విఫలం కాదు కదా అనిపించింది. మొదటిసారి నాలో ఆధ్యాత్మిక ఉత్సాహం పరవళ్లు తొక్కింది. కానీ ఈరోజు రాత్రి మా గురుదేవుల్ని విడిచి వెళ్తున్న సంగతి తలుచుకుంటేనే నా మనసు పీకుతుంది. మర్నాడు పొద్దున్న స్కాటిష్ చర్చి కాలేజ్ మా సంస్కృతం ప్రొఫెసర్ గారు బీహారీ పండితుడి గారిని పట్టుకున్నాను. ఏమండి, లాహిరి మహాశయ శిష్యుల్లో ఒక గొప్ప ఆయనతో మీకు స్నేహం ఉందని చెప్పారు, దయించి నాకు ఆయన అడ్రస్ ఇయ్యండి అని అడిగాను.
రామ్గోపాల్ మంజుదార్ సంగతి కదా నువ్వు అంటున్నది. ఆయన నేను నిద్రపోని సాధువు అంటూ ఉంటాను. ఆయన ఎప్పుడూ పరమానందభూతిలో మెలకువగా ఉంటారు. ఆయన ఇల్లు తారకేశ్వర్ దగ్గర రణపూర్లో ఉంది అన్నారు. ఆ పండితులకు కృతజ్ఞత చెప్పి వెంటనే తారకేశ్వర్కు బయలుదేరి రైలెక్కాను. హిమాలయాల్లో ఏకాంతంగా ధ్యానం చేయడానికి నిద్రపోని సాధువు గారి దగ్గర అనుమతి తీసుకొని నా శంకలను నివృత్తి చేసుకున్నాను. రామగోపాల్ మంజూరు గారు బెంగాల్లో మారుమూలలో అనేక సంవత్సరాల పాటు క్రియాయోగ సాధన చేసిన తర్వాత ఆత్మసాక్షాత్కారం కలిగిందని బీహార్ పండితులు చెప్పారు. తారకేశ్వర్లో ప్రఖ్యాతమైన ఒక గుడికి దారి తీశాను. క్రైస్తవుల్లో కేథలిక్కులు ఫ్రాన్స్లో లార్డ్ అన్న పవిత్ర స్థలం అంటే ఎంత శ్రద్ధాభక్తులు చూపిస్తారో హిందువులు ఈ గుడి అంటే అంత భక్తిభావం చూపిస్తారు. తారకేశ్వర్లో జబ్బులు నయం చేసే అలౌకిక ఘటనలు అసంఖ్యాకంగా ఉన్నాయి. వాటిలో ఒకటి మా కుటుంబంలో వాళ్ళలోనే ఒకరికి అనుభవం అయింది. మా పెద్ద పిన్న తల్లి ఒకసారి ఇలా చెప్పింది. ఆ గుళ్ళో ఒక వారం రోజులు కూర్చొని కటిక ఉపవాసం చేస్తూ మీ శారద బాబయ్య గారి మొండి జబ్బు ఒకటి నయం కావాలని కోరుతూ ప్రార్థన చేశారు. ఏడో రోజున నా చేతిలో ఒక మొక్క ప్రత్యక్షమైంది. దాని ఆకులతో కషాయం కాచి మీ బాబాయ్ గారికి ఇచ్చాను. తక్షణమే ఆయన జబ్బు మాయమైంది. మళ్ళీ ఎన్నడూ రాలేదు. పవిత్రమైన తారకేశ్వర మందిరంలో ప్రవేశించాను. అక్కడ వేదిక మీద ఒక గుండ్రాయి తప్ప మరేమీ లేదు. అంతం లేని దాని పరిధి అనంతుడైన ఆ పరమేశ్వరుని సముచితంగా సూచిస్తుంది. భారతదేశంలో రైతుకు కూడా అనంత విశ్వాసానికి సంబంధించిన ఆ మూర్త కల్పనలు అర్థమవుతాయి. నిజానికి అతను ఆ మూర్త కల్పనలో జీవిస్తున్నాడని అప్పుడప్పుడు పాశ్చాత్యులు అతన్ని నిందించారు. ఆ సమయంలో నా మనసు ఎంత మొండికి వేసిందంటే ఆ శిలాచిహ్నం ముందు తల వంచడానికి కూడా విముఖుని అయ్యాను. దేవుణ్ణి అన్వేషించాల్సింది ఆత్మలో అని అనుకున్నాను. దేవుడి ముందు మోకర్లకుండా గుళ్ళోంచి బయటకు వచ్చేసి దగ్గరలో ఉన్న రణబాజ్పూర్ గ్రామం వైపు విసవిసా నడుచుకుంటూ వెళ్ళాను. దారి సరి అయిందేనన్న నమ్మకం లేదు. దారిని పోయే బాటసారిని అడిగేసరికి అతను చాలాసేపు ఆలోచనలో పడ్డాడు. నాలుగు దారుల కూడలు వచ్చినప్పుడు కుడివైపు తిరిగి ముందుకు సాగు అన్నాడు చివరికి తన మాటకి తిరుగులేనట్టు. అతని మూట పట్టుకొని అతని మాట పట్టుకొని కాలువ గట్ల వెంబడే దారి తీశాను. చీకటి పడింది. అడవిలో ఉన్న పల్లె శివార్లో మిణుగు పురుగుల మెరుపులతోనూ దగ్గరలో ఉన్న గుంటనక్కల అరుపులతోనూ సంచలనం కనిపిస్తోంది. వెన్నెల పల్చగా నాకేమీ కొరకాకుండా ఉంది. 2 గంటల సేపు తడబడుతూ నడిచాను. ఆవు మేడలో ఓ గంట ఒకటి నాకు స్వాగతం పలికింది. పదే పదే నేను వేసిన కేకలకు చివరికి ఒక రైతు నా దగ్గరకు వచ్చాడు. నేను రామ్ గోపాల్ బాబు గారి కోసం వెతుకుతున్నానని. అటువంటి ఆయన ఎవరు మా పల్లెలో లేరు అంటున్న అతని గొంతు చిరాకు కనిపించింది. నువ్వు అబద్ధాలాడే పత్తేదారు అయి ఉంటావు అన్నాడు. రాజకీయమైన గొడవలతో ఇబ్బంది పడ్డ అతని మనసు అనుమానం లేకుండా చెయ్యాలన్న ఆశతో అతని మనసుకు హత్తుకునేలా నేను నా దీనావస్థను వివరించాను. ఆయన తన ఇంటికి తీసుకెళ్ళాడు నన్ను. ఆదర పురస్కారంగా ఆతిథ్యం ఇచ్చాడు. రణబాజ్పూర్ ఇక్కడికి చాలా దూరం అన్నాడు ఆయన. 4 వీధుల మొగల్లో నువ్వు ఎడంవైపు తిరగాల్సింది, కుడివైపు కాదు. ఇంతకు ముందు దారి చెప్పినవాడు నిజంగా బాటసార్లకు ఒక పీడే అనుకున్నాను దిగులుగా. ముతక బియ్యపు అన్నం, పప్పు దినుసులు, బంగాళదుంపలు, అరటికాయలు కలిపి వండిన కూరతో చేసి భోంచేసి పక్క దొడ్లో ఉన్న చిన్న గుడిసెలో పడుకోవడానికి వెళ్ళాను. దూరాన పల్లె ప్రజలు గట్టిగా మద్దెళ్ళు తాళాలు వాయిస్తూ పాటలు పాడుతున్నారు. రాత్రి నిద్రమాటే కరువయింది. ఏ ఏకాంతవాసం చేసే రామగోపాల్ యోగి గారి దగ్గర నాకు దారి చూపించమని గాఢంగా ప్రార్థన చేశాను. తొలి సంధ్య వెలుగురేఖలు గుడిసె కంతలగుండా పొడుచుకు వస్తున్న సమయంలో రణపూర్కు బయలుదేరాను. వరిచేలకు అడ్డబడి సూదుల్లా గుచ్చుకునే ఎండుమూళ్ళు తొక్కుకుంటూ ఎండిపోయిన బంకమట్టి గుట్టలకు ప్రదక్షిణం చేస్తూ నడక సాగించాను. అక్కడక్కడ దారికి పోయే రైతు ఒకడు కనబడ్డు నేను చేరవలసిన చోటు ఇంకా ఒక్క కోసెడు మాత్రమే, అంటే 2 మైళ్ళు ఉందని చెప్పడం జరిగింది. 6 గంటల్లో సూర్యుడు విజయోత్సవంతో నడిమెనెత్తికొచ్చాడు. కానీ నేను రణపూర్కి వెళ్ళడం కోసెడు దూరంలో ఉంటాననిపించడం లేదు మొదలైంది. ఇంకా ఎక్కువ దూరం ఉంటుందేమని అనిపిస్తుంది. మిట్ట మధ్యాహ్నానికి నా లోకం ఇంకా అంతులేని వరిచేనే అయింది. ఎండవేడికి నేను దాదాపు వడగట్టి పడిపోయే స్థితిలో ఉన్నాను. ఇంతలో ఒక ఆయన నిదానంగా అడుగు తీసి అడుగు వేస్తూ నా దగ్గరికి వస్తూ ఉండడం గమనించాను. నా మామూలు ప్రశ్న మళ్ళీ వేయడానికి పూనుకోలేదు. ఒక్క కోసెడు మాత్రమే అన్న జవాబు విని విసిగెత్తిపోయి మళ్ళీ అదే వినాల్సి వస్తుందేమోనని. ఆ అపరిచితుడు నా పక్కన ఆగాడు. పొట్టిగా సన్నగా ఉన్నాడు. సూదుల్లా గుచ్చిగుచ్చి చూసే అసాధారణమైన 2 నల్లటి కళ్ళు మినహా ఆయన రూపంలో ఆకట్టుకునేదేదీ లేదు. నేను రణబాజ్పూర్ విడిచి వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు ఉద్దేశించిన ప్రయోజనం మంచిది, అంచేత నీ కోసం కాచుకొని ఉన్నాను. నేను కొయ్యబారి చూస్తుంటే ఆయన నా మొహంలో వేలాడిస్తూ అన్నారు, గడుసుగా చెప్పా పెట్టకుండా నా మీదకు వచ్చి పడదాం అనుకున్నావు కదా. ఆయన ఆ ప్రొఫెసర్ బీహార్కి నా అడ్రస్ నీకు ఇచ్చే హక్కు లేదు అన్నారు.
ఈ మహాపురుషుడు ముందు నన్ను నేను పరిచయం చేసుకోవడం కేవలం అధిక ప్రసంగం కిందే వస్తుందని నాకు లభించిన ఇటువంటి ఆదరానికి కొద్దిగా నొచ్చుకుంటూ మాట పలుకు లేకుండా నిలబడిపోయాను. తర్వాత అకస్మాత్తుగా ఆయన వ్యాఖ్య వెల్లడైంది. చెప్పు, దేవుడు ఎక్కడున్నాడు అనుకుంటున్నావు అని. అదేమిటండి, నాలోని అంతటా ఉన్నాడు. నాకెంత గాబరా కలిగిందో నన్ను చూస్తేనే తెలుస్తుంది అనడంలో సందేహం లేదు. అంతటా వ్యాపించి ఉన్నాడు కదా అన్నాడు. సాధువు ముసిముసి నవ్వులు నవ్వారు. అయితే చిన్నబాబు, నిన్న నువ్వు తారకేశ్వర ఆలయంలో అనంతుడైన సర్వేశ్వరుడి చిహ్నమైన రాతిలింగానికి ఎందుకు మొక్కలేదు మరి? నీ గర్వమే నీ శిక్షకు కారణమయ్యి కుడి ఎడమల తేడా పట్టించుకొని బాటసారి చేత నిన్ను తప్పుదారి పట్టించింది. ఈరోజు కూడా నీకు ఇబ్బంది తప్పలేదు. నేను మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాను. నా ఎదుట కనిపిస్తున్న అతి సామర్థ్య శరీరంలో సర్వవ్యాపకమైన కన్ను మరుగుపడి ఉన్నందుకు ఆశ్చర్యపోయాను. ఆ యోగి శరీరంలోంచి ఆరోగ్యప్రదమైన శక్తి ఒకటి వెలువడింది. ఎండ మలమల మారుస్తున్న పొలంలో అప్పటికప్పుడు నాకు సేద తీరింది. దేవుడు తెలుసుకోవడానికి తను పట్టిన దారి ఒకటి తప్ప మరేదీ లేదని అనుకోవడానికి భక్తుడు మొగ్గు చూపిస్తాడు అన్నారాయన. మనకి లాహిరి మహాశయులు చెప్పినట్టుగా దివ్యత్వాన్ని లోపల కనుక్కోగలిగేటట్టు చేసే యోగ విద్య అన్నిటికంటే ఉత్తమమైన మార్గమండంలో సందేహం లేదు. కానీ ఈశ్వరుడు లోపల కనిపెట్టిన తరువాత త్వరలోనే బయట కూడా దర్శిస్తాం. తారకేశ్వర్లోని అన్ని చోట్ల ఉన్న పవిత్ర మందిరాలన్నీ ఆధ్యాత్మిక శక్తికి కేంద్ర స్థానాలుగా మన్నిస్తూ ఉండడం సముచితమైన పని అన్నారు. ఆ సాధువు గారి మందలింపు ధోరణి మాయమైంది. ఆయన కళ్ళు కరుణతో అర్థమయ్యాయి. ఆయన నా భుజం తట్టారు. యువకయోగి, నువ్వు మీ గురువుగారి దగ్గర నుంచి పారిపోతున్నావన్న స్పష్టమవుతుంది. నీకు అవసరమైందల్లా ఆయన దగ్గరే ఉంది. నువ్వు తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి కొండలు నీకు గురువులు కాలేవు అంటూ 2 రోజుల క్రితం కిందట శ్రీ యుక్తేశ్వర్ గారు వెల్లడించిన అభిప్రాయాన్ని ఆయన వెల్లడించారు. కొండల మీద ఉండాలన్న నిర్బంధం విశ్వ విధానం ప్రకారం గురువులకేమీ లేదు. వెటకారంగా నా వైపు చూశారు ఆయన. హిందూ దేశంలో టిబెట్లోని ఉన్న హిమాలయాలకు సాధువు మీద గుత్తాధికారం లేదు. తనలో కనిపెట్టడానికి పూనుకోని దాన్ని ఎవరు తన శరీరాన్ని ఇక్కడికి అక్కడికి రవాణా చేసి కనిపెట్టలేరు. ఆధ్యాత్మిక వికాసం కోసం నేల చివరి అంచులు సైతం వెళ్ళడానికి భక్తుడు పూనుకొన్నప్పుడు అతని గురువు దగ్గరలోనే దర్శనమిస్తాడు. మారుమాట లేకుండా నేను ఒప్పుకున్నాను. కాశీ ఆశ్రమంలో నేను ప్రార్థన చేయడం తర్వాత జనసమ్మర్దంగా ఉన్న ఒక సందులో శ్రీ యుక్తేశ్వర్ గారిని కలుసుకోవడం గుర్తొచ్చాయి. నువ్వు తలుపు మూసుకొని ఒంటరిగా ఉండడానికి అనువుగా ఏదైనా ఒక చిన్న గది ఏర్పాటు చేసుకోగలవా అని.
చేసుకోగలనండి. ఈ సాధువు గారు సామాన్య విషయంలోంచి ప్రత్యేక విషయంలోకి గాబరా పెట్టేంత వేగంగా వచ్చేశారనిపించింది. అదే నీ గుహ. ఆ యోగి నా మీద ప్రసరించిన జ్ఞానోద్దీపమైన దృష్టిని నేనెన్నడూ మర్చిపోలేను. అదే నీ పవిత్రమైన కొండ. నువ్వు దైవ సామ్రాజ్యాన్ని దర్శించగల చోటు అదే. ఆయన పలికిన సరళమైన ఈ మాటలు హిమాలయ అంటే యావజ్జీవితం నాకున్న ఆకర్షణ ఆ క్షణంలో పటాపంచలు చేశారు. మలమల మాడుతున్న వరి పొలంలో నేను కొండలను గురించి ఎడతెగని మంచు గురించి కనే కలల నుంచి మేల్కొన్నాను. చిన్నబాబు, నీ దైవతృష్ణ మెచ్చుకోదగ్గది. నీ మీద ఎంతో ప్రేమ పుడుతుంది నాకు. రామ్ గోపాల్ గారు నా చెయ్యి పట్టుకొని నడిపించారు. అడవిలో చెట్లు లేకుండా వెల్లడిగా ఉన్న చోట ఒక ఏకాంత కుటీరానికి తీసుకెళ్లారు. అక్కడ నివాస గృహాలకు కొబ్బరాకుల కప్పులు వేసి ఉన్నాయి. ప్రవేశ ద్వారాన్ని గ్రామీణ పద్ధతిలో తాజా పూలతో అలంకరించారు. సాధువు నన్ను తన చిన్న కుటీరం దగ్గర నీడ పట్టుకొని వెదుళ్ల మంచం మీద కూర్చోబెట్టారు. ఆయన నాకు తీపి కలిపిన నిమ్మరసం ఇచ్చి ఒక పటిక బెల్లం ముక్క పెట్టిన తర్వాత మేము ఆయన గదిలో వచ్చి పద్మాసనం వేసుకొని కూర్చున్నాం. 4 గంటల సేపు ధ్యానం జరిగింది. నేను కళ్ళు తెరిచాను. వెన్నెల్లో వెలుగుతున్న ఆ యోగి రూపం ఇంకా నిశ్చలంగా ఉంది. మనిషి కేవలం తిండి వల్లనే బతకడన్న సంగతి నేను నా పొట్టకి గట్టిగా గుర్తు చేస్తూ ఉండగా రామ్ గోపాల్ గారు ఆశ్రమించి లేచారు. నువ్వు నకనకలాడుతున్నావని తెలుస్తుంది. భోజనం తొందరగానే సిద్ధమవుతుంది అన్నారు ఆయన. అక్కడున్న మట్టి పొయ్యిలో నిప్పు రాజేశారు. కొంతసేపటికి మేము పొడుగాటి అరిటాకుల్లో వడ్డించిన అన్నం పప్పు తినడం ప్రారంభించాం. వంట పనిలో నేను ఆయనకు సహాయం చేయడానికి పూనుకుంటే ఆయన మర్యాదగా వద్దన్నారు. అతిథి దేవోభవ అన్న శృతివాక్యాన్ని భారతదేశం నిష్టగా అనాదిగా పాటిస్తూ వస్తోంది. అనేక దేశాల్లో పల్లె ప్రాంతాల్లో అతిథులకు ఇటువంటి మర్యాద ఇస్తూ ఉండడం ఉత్తరోత్తర నేను చేసిన ప్రపంచ యాత్రలో చూసి ముగ్ధుడినయ్యాను. అయితే పట్టణాల్లో ఉండేవాడికి పరిచయం లేని ముఖాలు అతి విరివిగా ఉంటాయి కనుక అతిథి సత్కారాభిలాష బండబారిపోతుంది. ఈ చిన్న అడవి పల్లెలో ఏకాంతంలో ఆ యోగివర్యుల సన్నిధిలో కూర్చొని ఉన్నప్పుడు జనసందోహాలన్నవి దాదాపు ఊహకందనంత దూరం అనిపించాయి. ఈ కుటీరం గది ఒక చల్లటి వెలుగులో చిత్రంగా ప్రకాశిస్తుంది. రామ్ గోపాల్ గారు చిరిగిన కంబళ్ళు నేలమే పరిచి నాకు పక్క వేశారు. తాము మాత్రం ఒక తొంగచాప మీద కూర్చున్నారు. ఆయన ఆధ్యాత్మిక ఆకర్షణకు ముగ్ధుడినయ్యి నా ఒక కోరిక విన్నవించడానికి సాహసించాను. అయ్యా, మీరు నాకు సమాధి స్థితిని ఎందుకు ప్రసాదించరు అన్నాను.
నాయన, దివ్యానుసంధానం కలిగించడం నాకు సంతోషమే, కానీ అది జరగవలసింది ఇక్కడ కాదు అన్నారు ఆ సాధువు. అరమోడ్చిన కన్నులతో నా వైపు చూశారు. మీ గురువుగారు త్వరలోనే నీకు ఆ అనుభవం ప్రసాదిస్తారు. నీ శరీరం దానికి ఇంకా తయారు కాలేదు. ఎక్కువ ఎలక్ట్రికల్ వోల్టేజ్ వలన చిన్న బల్బు ఎలా పేలిపోతుందో అలాగే నీ నరాలు విశ్వ విద్యుత్ ప్రవాహానికి భరించడానికి సిద్ధంగా లేవు. ఇప్పటికిప్పుడే నీకు ఆ బ్రహ్మానుభవాన్ని కలిగించినట్లయితే నీలో కణకణం నిప్పుల మీద ఉన్నట్టు అయ్యి మాడిపోతావు. ఆ యోగివర్యులు సాలోచనగా ఇలా అన్నారు. లెక్కలోకి రాదగిన వాణ్ణి, ఏదో కాస్తంత ధ్యానం చేసిన వాణ్ణి, దేవుణ్ణి సంతోషపెట్టడంలో కృతార్థుణ్ణి అయ్యానో లేదో, కడపటి తీర్పు నాటికి ఆయన దృష్టిలో నాకు ఏ పాటి విలువ ఉందోనని నేను అనుకుంటూ ఉంటే నువ్వు నా దగ్గర బ్రహ్మజ్ఞానం కోరుతున్నావు అన్నారు. అయ్యా, మీరు చాలా కాలం నుంచి దేవుణ్ణి అనన్య భక్తితో అన్వేషించడం లేదా అన్నాను. నేను అట్టే చేయలేదు. బీహార్ నా జీవితం గురించి నీకు కొంచెం చెప్పి ఉంటాను. 20 ఏళ్ల పాటు నేను రహస్య గృహంలో రోజుకి 18 గంటల చొప్పున ధ్యానం చేశాను. ఆ తర్వాత అంతకన్నా దుర్గమైన గుహలోకి మారి అక్కడ 25 ఏళ్ళు ఉన్నాను. రోజుకి 20 గంటలు యోగ సమాధిలో ఉండేవాడిని. ఎప్పుడూ ఈశ్వర సాన్నిధ్యంలో ఉండడం వల్ల నాకు నిద్ర అవసరమయ్యేది కాదు. నా శరీరం మామూలు అవచేతనకి స్థితిలో వచ్చే అసంపూర్ణ ప్రశాంతి కన్నా అధిచేతన స్థితిలో వచ్చే సంపూర్ణ ప్రశాంతిలోనే ఎక్కువ విశ్రాంతి పొందేది. కండరాలు నిద్రలో విశ్రాంతి పొందుతాయి, కానీ గుండెలో ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ మండలం ఎడతెరిపి లేకుండా పనిచేస్తూనే ఉంటాయి. వాటికి విశ్రాంతి దొరకదు. అధిచేతన స్థితిలో ఉన్నప్పుడు అతీంద్రియాలన్నీ విశ్వశక్తి చేత విద్యుత్ ప్రేరకాలయ్యి తాత్కాలికంగా నిశ్చల స్థితిలో ఉండిపోతాయి. ఈ పరిస్థితిలో నాకు ఏళ్ల తరబడిగా నిద్రే అవసరం లేదు అని చెప్పింది. ఆయన చెప్పారు, నువ్వు కూడా నిద్రకు స్వచ్ఛ చెప్పే కాలం వస్తుంది. అయ్యయ్యో, అంత ఎక్కువ కాలం ధ్యానం చేసి కూడా మీరు ఈశ్వరానుగ్రహాన్ని గురించి నమ్మకం పెట్టుకోలేకపోతున్నారన్నమాట అని వ్యాఖ్యానించాను ఆశ్చర్యపోతూ. అటువంటప్పుడు మామూలు దుర్బల మానవుల మాట ఏం కావాలి అన్నాను. ఇదిగో బాబు, దేవుడంటే అనంతత్వమేనని తెలియడం లేదా? 45 ఏళ్ల ధ్యానంలో ఆయన సంపూర్ణంగా తెలుసుకోవడం అనేది దురాశ అని చెప్పొచ్చు. అయితే కొద్దిపాటి ధ్యానం చేసినా కూడా అది మనల్ని ఘోరమైన మృత్యుభయం నుంచి, మరణాంతర స్థితి నుంచి, భయం నుంచి రక్షిస్తుందని బాబాజీ మనకి హామీ ఇస్తారు. నీ ఆధ్యాత్మిక ఆదర్శాన్ని చిన్న చిన్న గుట్టల మీద నిలపకు. నిర్నిబద్ధమైన భగవత్ప్రాప్తి అనే లక్ష్య నక్షత్రం మీదే లగ్నం చెయ్యి. నువ్వు కష్టపడి కృషి చేస్తే దాన్ని అందుకుంటావు. భావి అవకాశానికి ముగ్ధుడయ్యి ప్రబోధాత్మకమైన మరికొన్ని విషయాలను చెప్పమని ఆయన కోరాను. ఆయన లాహిరి మహాశయులు గురువర్యులైన బాబాజీ మొట్టమొదటిసారి కలుసుకోవడానికి గురించిన అత్యద్భుతమైన కథ ఒకటి చెప్పారు నాకు. ఇంచుమించు అర్ధరాత్రి వేళ రామ్ గోపాలరావు గారు మౌనంలోకి వెళ్ళిపోయారు. నేను కంబళ మీద పడుకున్నాను, కళ్ళు మూసుకున్నాను. తలతల మెరిసే మెరుపు కనిపించింది. నాలో ఉన్న విశాలాకాశం కాంతిని కరిగిపోసిన గదిలా ఉంది. కళ్ళు తెరిచాను. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆ కాంతిని అప్పుడు కూడా గమనించాను. ఈ కుటీరం గది అంతర్దృష్టితో నేను చూస్తున్న అనంత బ్రహ్మాండంలో అంతర్భాగమైపోయింది. నిద్రపోవే అని అడిగారు యోగివర్యులు. అయ్యా, నేను కళ్ళు మూసినా తెరిచినా కూడా నా చుట్టూ మెరుపు తలతల్లాడుతుంటే ఎలా నిద్రపోగలను అన్నారు. ఈ అనుభవం కలగడం నీకు ఆశీర్వాద ప్రసాదం. ఆధ్యాత్మిక తేజ ప్రసరణలు సులువుగా కనిపించవు. ఆ సాధు ఆప్యాయంగా మరికొన్ని మాటలు చెప్పారు. తెల్లవారుగట్ల నాకు పటిక బెల్లం ముక్క పెట్టి నన్ను ఇంక బయలుదేరమని చెప్పారు. నా చెంపల మీదుగా కన్నీళ్లు కారుస్తూ ఉండగా ఆయన దగ్గర సెలవు తీసుకునడానికి కూడా నాకు మనసు ఒప్పలేదు. నిన్ను ఉత్తి చేతులతో పోనీయను, ఆ యోగి మార్ధవం ఉట్టిపడేలా అన్నారు. నీకేదో ఒకటి చేస్తానన్నారు. ఆయన చిరునవ్వు నవ్వి నా వైపు నిలకడగా చూశారు. నేలకు పాతుకుపోయినట్టుగా నేను కదలలేకుండా అయిపోయాను. ఆ సాధు పుంగవుల ధర నుంచి ప్రసరించే శాంతి స్పందనాలు నా అస్తిత్వాన్ని ముంచెత్తాయి. ఏళ్ల తరబడి అడపాదడపా నన్ను బాధపెట్టి ఉన్న వెన్నునొప్పి తక్షణమే మాయమైంది. పునర్జీవుడి నుంచి అయ్యి తేజోమయమైన ఆనంద సాగరంలో స్నానం చేసి మరింక ఏడవలేదు. రామ్ గోపాల్ గారి పాదాలు తాకి అడవిలో అడుగుపెట్టాను. తారకేశ్వర్ చేరేదాకా చెట్ల గుబుల్లోంచి ఎన్నో వరి పొలాల మధ్య నుంచి దారి చేసుకుంటూ ముందుకు సాగాను. అక్కడ ప్రఖ్యాతమైన ఆలయాన్ని రెండోసారి దర్శించి లింగం ముందు సంపూర్ణంగా సాష్టాంగ ప్రమాణం చేశాను. ఆ గుండ్రటి రాయి నా అంతర్దృష్టిలో పెరిగి పెరిగి బ్రహ్మాండ గోళాలుగా విస్తరించింది. ఆ వలయంలో వలయం, మండలంలో మండలం, అన్నింటా దైవత్వం తొణికిసలాడుతుంది. మరో గంటకి సంతోషంగా కలకత్తా వెళ్ళడానికి ట్రైన్ ఎక్కాను. ఇక నా ప్రయాణాలు ముగిసిపోయాయి. ఉన్నత పర్వతాల్లో కాదు, మహోన్నతమైన హిమవనంగం వంటి మా గురువు గారి సన్నిధిలో. Thank you. Like, share, subscribe.